హాయ్ అండి, జ్యోతి యూట్యూబ్ ఛానల్. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాగి పిండితో మునగాకు బలమైన పిట్టు చేద్దామండి. ముందుగంటే రాగి పిండి తీసుకుందామండి. కప్పున్నర రాగి పిండి తీసుకుందామండి. కడిగి పెట్టుకున్న మునగాకు వేసుకుందామండి. మునగాకు ఎక్కువ వేసుకోవాలి. మునగాకు వేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకో, ఒకసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి బాగా. ఉడుపులు ఆడితే కొంచెం కొంచెం, ఎక్కువ వాటర్ పట్టదండి మునగాకు. పొడి పొడి ఆడితే కలుపుకోవాలండి. కలిపాక చూపిస్తాం. ఇలా కలుపుకోవాలండి. ఇలా పొడి పొడి ఆడితే ఎక్కువ వాటర్ వేయకూడదు, వాటర్ ఎక్కువ వేస్తే ముద్ద ముద్దలా వచ్చేది. ఇలా పొడి పొడి ఆడితే కలుపుకోవాలండి. కలుపుకున్న స్టవ్ మీద వేడి నీళ్ళు వేడి నీళ్ళు వేడి చేసుకోవాలి. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకునండి. ఆ గిన్నె ఒకటి పెట్టుకుని ఇప్పుడు కలిపి పెట్టు కలిపి పెట్టుకున్నది మొత్తం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా కొంచెం హోల్స్ కింద పెట్టుకోవాలండి, బాగా ఉడుకుతుంది. క్యాప్ పెట్టాలండి, మూత పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు ఉడికింది లేదు చూద్దామండి. ఉడికిందండి. మునగాకు లేత తీసుకోవడం వల్ల బాగా ఉడుకుతుందండి. ఇదో గిన్నెలోకి వేసుకుందాం. స్టవ్ కట్టేద్దామండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుని ఇలా పొడిగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువైతే ముద్దగా అయిపోతాయి. వాటర్ ఎక్కువైతే ముద్దలా వచ్చేద్దండి. రాగిపిండి పొడి పొడిగా కలుపుకోవాలి. తీసుకున్నాం కదండి, ఇందులో తగినంత బెల్లం వేసుకుందాం.
గాను నూనె వేసుకుందామండి. గాను నూనె వేసుకుంటే బలమండి. ఆడవాళ్ళకి నోయడానికి కంటికి చాలా బలమండి. మునగాకు రాగిపిండి కూడా చాలా బలమండి. వేసుకున్న తర్వాత కలుపుకుందామండి. కలుపుకుందామండి, బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక చూపిస్తాం. కలిపేసుకున్నామండి. బాగానే ఇలా కలుపుకోవాలి. మునగాకుతో రాగి పిండి పిట్టు చాలా బాగుంటుందండి. రెడీ. మా జ్యోతి యూట్యూబ్ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.